రంజాన్ సందర్భంగా మునగనూరు రామాంజనేయ కమాన్ ఎదురుగా కెనరా బ్యాంక్ పక్కన ప్రొపరేటర్ సద్దాంబాయి నేతృత్వంలో ఏర్పాటు చేసిన హెచ్.కే.జి.ఎన్ సెంటర్ రుచికరమైన హలీంను ప్రజలకు అందిస్తుంది. అదేవిధంగా హయత్ నగర్ వర్డ్ అండ్ డీడ్ ఎదురుగా సంగం బేకరీ పక్కన విహారీ హోటల్ సౌజన్యంతో హెచ్.కే.జి.ఎన్ చికెన్ హలీం సెంటర్ ఏర్పాటు చేసి రుచికరమైన హలీంను ప్రజలకు అందిస్తున్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు సద్దాంబాయి మాట్లాడుతూ, మా వద్ద ప్యూర్ నెయ్యి, కాజు మిశ్రమాలతో తయారు చేసిన చికెన్ హలీం అందుబాటు ధరలో లభిస్తుందని అన్నారు. విహారీ హోటల్ సౌజన్యంతో ఏర్పాటు చేసిన హెచ్.కే.జి.ఎన్ చికెన్ హలీం సెంటర్లో హలీం తీసుకుంటే దాంతో పాటు ఉచితంగా ఒక కోక్ ఇస్తున్నామన్నారు. గత 3 సంవత్సరాలుగా ఇక్కడ హలీం సెంటర్లు ఏర్పాటు చేసి ప్రజలకు రుచికరమైన హలీంను అందిస్తున్నామన్నారు. కావున ఈ పరిసర ప్రాంత ప్రజలు ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు.
मुनगनूर में है हलीम, सद्दाम भाई की A1 है। क्वालिटी क्वांटिटी बेहिसाब है, लाजवाब है, ज़बरदस्त है। आके आइए, आप भी चखिए, टेस्ट करिए, बोलिए। नंबर 1 क्वालिटी है, मसाला वसाला नंबर 1 क्वालिटी का है, असली घी है, से मंगाते, ज़बरदस्त है घी।
और उसमें क्या?
चिकन असली घी डालते, काजू, प्याज, ऑनियन, हर वो चीज़ रहता, नंबर 1 क्वालिटी का है हर वो चीज़। साल है अल्हम्दुलिल्लाह, पब्लिक का भी रिएक्शन अच्छा है यहाँ, सेल भी अल्हम्दुलिल्लाह है। आइए, आप भी टेस्ट कीजिए, मौके का फायदा।
మేము 3 సంవత్సరాలు రాబట్టి మంచిగా మాకైతే మంచిగా ఉంటుంది. ఫేమస్ ఇక్కడ. టేస్ట్ బాగుంటుందని ఇక మేము వచ్చేది 3 సంవత్సరాల నుంచి వస్తున్నాము. ఇది తినండి మేము.
ఇక్కడ హలీం బాగుంటది. సద్దాం భాయ్ మంచిగా నెంబర్ 1 క్వాలిటీ చేస్తాడు. 3 సంవత్సరాల నుంచి తింటున్నాను. నెంబర్ 1 క్వాలిటీ, క్వాలిటీ విషయంలో తేడా లేదు, క్వాలిటీ అచ్చా హై, నెంబర్ 1.
हाँ, हेलो। नहीं सर, हलीम तो रेगुलर में हमारा आना हो रहा है। माशाल्लाह, अच्छा जायका है, टेस्ट अच्छा है और बस अच्छा मुनासिब रेट पे अच्छी क्वांटिटी मिल रही है। और रेगुलर अराउंड 3 साल हो गया, हाँ, 3 साल, ये 3 या 4 हो रहा, मैं अकाउंट नहीं, लेकिन ये 3 या 4 है शायद।
అందరికీ నమస్కారం. మన విఆర్ఈ హోటల్, మన సంగం బేకరీ పక్కన విఆర్ఈ హోటల్ అని ఉంటుంది. అక్కడ మంచి క్వాలిటీతోని హలీం తయారు చేస్తాం మేము. అన్ని ప్యూర్ నెయ్యి, 100% నెయ్యి ఉంటుంది, మంచి క్వాలిటీ ఉంటుంది. మన కస్టమర్ గారు చాలా సాటిస్ఫాక్షన్ అవుతున్నారు మనకు. ఇంకో బ్రాంచ్ కూడా ఉంది మనది మునగనూరు రామాంజన కమాన్ ఆపోజిట్లో, అదే మెయిన్ బ్రాంచ్. దమ్ పెట్టి చేస్తాం అక్కడ. తక్రీబన్ ఒక 3 ఇయర్స్ నుంచి మేము మంచి క్వాలిటీతోని కస్టమర్ సాటిస్ఫాక్షన్గా మంచిగా కస్టమర్కి సాటిస్ఫాక్షన్ అవుతున్నారు.
ఇందులో మేము ప్యూర్ నెయ్యి, ఇంకా ఒరిజినల్ క్వాలిటీ ఉంటుంది, మసాలాలు ఒరిజినల్ ఉంటాయి, ఇంకా నెయ్యి గిట్ట ఒరిజినల్ ఉంటుంది మన దగ్గర. ఇక్కడనే దమ్ పెట్టి మంచిగా కస్టమర్ సాటిస్ఫాక్షన్తోని కూల్ డ్రింక్ ఫ్రీ గిట్ట పెట్టాం మేము కస్టమర్ సాటిస్ఫాక్షన్ కోసం. అందరికీ రీజనబుల్ రేట్స్ ఉంటాయి. 130 సింగిల్ ఉంటుంది, 160 ఫుల్ ఉంది విత్ కోక్ ఫ్రీ. కస్టమర్స్ గిట్ట చాలా సాటిస్ఫాక్షన్ అవుతున్నారు, తింటున్నారు, మళ్ళా వస్తున్నారు, ఫీడ్బ్యాక్ గిట్ట వస్తున్నారు మనకు. ఒకసారి మీరు వచ్చి ఒక్కసారి తిని వెళ్ళండి, మీకు కూడా కొంచెం సాటిస్ఫాక్షన్ అవుతారు, మీరు ఇస్తారు మాకు. Thank you.